భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలంలో ఉన్నటువంటి మండల తాసిల్దార్ సూర్యనారాయణ, ఎంపీడీవో రామకృష్ణ, ఎంపీఓ వెంకటేశ్వర్లు వీరిని మర్యాదపూర్వకంగా అంబేద్కర్ దళిత ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో కలవడం జరిగింది. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షుడు జారి శ్రీనివాస్, అధ్యక్షులు గద్దెల వెంకటేశ్వర్లు, ఉపాధ్యక్షులు పోడుతూరి ప్రసాద్, ప్రధాన కార్యదర్శి గుమాస్ గోవర్ధన్, కోశాధికారి అంబాల ప్రభుకుమార్, గౌరవ సలహాదారులు బిజ్జం వెంకటరామరెడ్డి, కార్యవర్గ సభ్యులు జాడి రాంబాబు, పోతులూరి శ్రీను కలవడం జరిగింది.
తెలుసులే.
ఫోటో తీసి
ఇప్పుడైతే సంతకాలు
పర్మిషన్ లేదు.
తెలుసులే.
ఫోటో తీసి
ఇప్పుడైతే సంతకాలు.
పర్మిషన్ లేదు.
తెలుసులే.
ఫోటో తీసి.
ఇప్పుడైతే సంతకాలు.